ఓం నమో శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. నరసింహస్వామి రూపాన్ని చూసి చాలామంది భయపడుతుంటారు. కానీ ప్రహ్లాదుడు ఎంత చిన్న బాలుడండి, కానీ ఒక్కసారి కూడా నరసింహస్వామిని చూసి, ఆ ఉగ్ర రూపాన్ని చూసి కూడా తను భయపడలేదు. ఎందుకంటే నారాయణుడు ఏ రూపంలో ఉన్నా, ఎలా ఉన్నా ఆ పరమాత్మ తనకు మేలు చేసేవాడే కానీ హాని చేసేవాడు కాదని భక్తుల నమ్మకం. ప్రహ్లాదుడు ప్రియభక్తుడు నరసింహస్వామికి, ఆయనకై అవతరించిన వాడు నరసింహస్వామి. సో అందుకని ప్రహ్లాదుడు ఎప్పుడూ నరసింహస్వామిని చూసి భయపడలేదు. అలాగే పరమాత్మ ఎంత ఉగ్రంగా ఉన్నాడు, ఎలా ఉన్నాడు, రూపంతోనే సంబంధం లేదండి. మనం పరమాత్మను ఎంతగా ప్రేమిస్తున్నాం, ఎంత విశ్వాసం ఉంచితే అంతలా మనల్ని కాపాడతాడు, అలా మనం దరి చేర్చుకుంటాడు, దగ్గర.